ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. దేశ సాంప్రదాయ హస్తకళలు ప్రజల ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో పేర్కొన్నారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ కార్యక్రమం ద్వారా అనేక సమస్యలకు యువత సరైన పరిష్కారాలను అందిస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈరోజు పర్యటిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో వ్యవసాయ, పారిశ్రామిక వృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు. బోధనాసుపత్రులకు కొత్తగా 784 మంది పీజీ వైద్యులు అందుబాటులోకి వస్తారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. వార్తల వివరాలు. దేశ సాంప్రదాయ హస్తకళలు ప్రజల ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆకాశవాణి ద్వారా మనసులోని భావాలను పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట 129వ సంచిక కార్యక్రమంలో పలు అంశాలపై ప్రధానమంత్రి ఈరోజు ప్రసంగించారు. ఈ సందర్భంగా నర్సాపురం లేసు అల్లికలు దేశం దృష్టిని ఆకర్షిస్తున్నాయని చెప్పారు. అనేక ఏళ్లుగా మహిళల నేతృత్వంలో కొనసాగుతున్న ఈ కళ వారి నేర్పుతో మరింత ప్రసిద్ధి చెందుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలియజేస్తూ,
आंध्र प्रदेश के नारसापुरम जिले की लेस क्राफ्ट की चर्चा अब पूरे देश में बढ़ रही है। ये लेस क्राफ्ट कई पीढ़ियों से महिलाओं के हाथों में रही है। बहुत धैर्य और बारीकी के साथ देश की नारी शक्ति ने इसका संरक्षण किया है। आज इस परंपरा को एक नए रंग रूप के साथ आगे ले जाया जा रहा है। आंध्र प्रदेश सरकार और नाबार्ड मिलकर कारीगरों को नए डिजाइन सिखा रहे हैं।
స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ కార్యక్రమం ద్వారా అనేక సమస్యలకు యువత సరైన పరిష్కారాలను అందిస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ గురించి ప్రధానమంత్రి మాట్లాడుతూ, హ్యాకథాన్ ద్వారా 80కి పైగా ప్రభుత్వ విభాగాలకు సంబంధించిన 270 సమస్యలకు విద్యార్థులు పరిష్కారాలు అందించారని చెప్పారు. గత 7-8 ఏళ్లలో స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో 13 లక్షల కంటే ఎక్కువ విద్యార్థులు, 6,000కు మించిన సంస్థలు పాల్గొన్నాయని వివరించారు. ఇటువంటి కార్యక్రమాల్లో యువత తరచుగా పాల్గొనాలని ప్రధానమంత్రి పిలుపునిస్తూ,
गांवों में डिजिटल बैंकिंग के लिए साइबर सिक्योरिटी फ्रेमवर्क पर सुझाव दिया। कई युवा एग्रीकल्चर सेक्टर की चुनौतियों के समाधान में जुटे रहे। पिछले 7-8 साल में स्मार्ट इंडिया हैकेथॉन में 13 लाख से ज्यादा स्टूडेंट्स और 6000 से ज्यादा इंस्टीट्यूट्स हिस्सा ले चुके हैं। युवाओं ने सैकड़ों प्रॉब्लम्स के सटीक सॉल्यूशंस भी दिए हैं। मेरा अपने युवा साथियों से आग्रह है कि वे इन हैकेथॉन्स का हिस्सा जरूर बने।
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈరోజు పర్యటిస్తున్నారు. పెదమైన వానిలంక గ్రామంలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, స్థానిక ప్రజలు, నాయకులతో కలిసి నిర్మలా సీతారామన్ ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. అనంతరం డిజిటల్ శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందిన వారికి ధృవీకరణ పత్రాలను అందజేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించిన అనంతరం సముద్రపు కోతకు గురవుతున్న ప్రాంతంలో రక్షణ గోడ నిర్మాణ పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ మధ్యాహ్నం కవిటం చేరుకుని నూతనంగా నిర్మించిన శ్రీ పార్వతీ సోమేశ్వర స్వామి ఆలయాన్ని ప్రారంభిస్తారు. ప్రస్తుత జీవితం సాంకేతికతతో ముడిపడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ రోజు జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన సాంకేతిక మార్పులను గురించి ప్రస్తావిస్తూ, గతంలో శతాబ్దాలు పట్టే మార్పులు ఇప్పుడు కేవలం కొన్ని సంవత్సరాల్లోనే జరుగుతున్నాయని చెప్పారు. మారుతున్న కాలంలో మానవ అభివృద్ధికి మన మూలాలు, సంస్కృతితో అనుబంధం ఎంతో అవసరమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేస్తూ,
आज का जीवन टेक ड्रिवन होता जा रहा है और जो परिवर्तन सदियों में आते थे वो बदलाव हम कुछ वर्षों में होते देख रहे हैं। कई बार तो कुछ लोग चिंता जताते हैं कि रोबोट्स कहीं मनुष्य को ही ना रिप्लेस कर दें। ऐसे बदलते समय में ह्यूमन डेवलपमेंट के लिए अपनी जड़ों से जुड़े रहना बहुत जरूरी है। मुझे ये देखकर बहुत खुशी होती है कि हमारी अगली पीढ़ी अपनी संस्कृति की जड़ों को अच्छी तरह थाम रही है।
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో వ్యవసాయ, పారిశ్రామిక వృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. శ్రీకాకుళంలోని జడ్పీ సమావేశ మందిరంలో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతోనే జిల్లా సమగ్రాభివృద్ధి సాధ్యమని చెప్పారు. ఇంటింటికి తాగునీరు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు కేంద్ర మంత్రి పేర్కొంటూ,
కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధుల మీద పర్యవేక్షణ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో దాని తాలూకా ఇంప్లిమెంటేషను, దాని తాలూకా ఇంపాక్ట్ ఏ రకంగా ఉంది, ఇంకా అదనంగా కేంద్రం నుంచి ఎలాంటి సపోర్ట్ కావాలన్న దాని మీద కొన్ని ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా అగ్రికల్చర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, వీటికి సంబంధించి అత్యధికంగా కేంద్రం తాలూకా సపోర్ట్తోనే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. గత 18 నెలల్లో కేంద్రం తాలూకా సహకారంతో అనేక కార్యక్రమాలు మన రాష్ట్రంలో మనం చేసుకోగలిగాం.
బోధనాసుపత్రులకు కొత్తగా 784 మంది పీజీ వైద్యులు జనవరి నుంచి అందుబాటులోకి రాబోతున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. వీరి రాకతో పేదలకు వైద్య సేవలు మరింత చేరువ కాబోతున్నాయని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. 2022-23 విద్యా సంవత్సరంలో పీజీ వైద్య విద్యలో రాష్ట్ర కన్వీనర్ కోటా కింద చేరి గత నెలలో కోర్సు పూర్తి చేసిన వారికి బోధనాసుపత్రుల్లో పోస్టింగులు ఇవ్వబోతున్నామని మంత్రి తెలిపారు. దేశ అభివృద్ధి ప్రయాణంలో 2025 సంవత్సరం ఒక నిర్వచనాత్మక అధ్యాయంగా నిలుస్తుంది. సంస్కరణల సంవత్సరంగా నిలిచిన ఈ ఏడాది కాలంలో మౌలిక సదుపాయాల రంగంలో దేశం సాధించిన పురోగతి గురించి ఆకాశవాణి విజయవాడ కేంద్రం అందిస్తున్న కథనం. దేశంలో రహదారి, రైలు, విమాన, నౌకాయాన మార్గాల మౌలిక సదుపాయాల కల్పనలో ప్రజల ఆకాంక్షలకు ఈ ఏడాదిలో వాస్తవ రూపం లభించింది. అత్యంత మారుమూల ప్రాంతాల నుంచి దేశంలోని పట్టణ కేంద్రాల వరకు అనుసంధానం మెరుగుపడింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వం ఖర్చు చేసిన మూలధన వ్యయం 11.21 లక్షల కోట్ల రూపాయలకు పెరిగింది. జీడీపీలో ఇది 3.1%కి సమానం. మిజోరాంను తొలిసారి దేశ రైల్వే నెట్వర్క్కు అనుసంధానించడం జరిగింది. ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింక్ ప్రాజెక్టులో భాగంగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనగా పేరొందిన చీనాబ్ వంతెనను ఈ ఏడాదే ప్రారంభించారు. ఇలా దేశంలో అనేక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో ప్రభుత్వం కొన్నింటిని ప్రారంభించడం, మరికొన్నింటిని పూర్తి చేయడం జరిగింది. పీఎం సూర్యఘర్ పథకం దేశంలోని మారుమూల ప్రాంతాల్లోనూ గొప్ప మార్పులను తెస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మణిపూర్లో ఈ పథకం విజయవంతంగా అమలవుతున్న తీరును మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా వివరించారు. మణిపూర్కు చెందిన మోయిరాంగ్ ధేమ్సేట్ మారుమూల ప్రాంతాల్లో తీవ్ర విద్యుత్ సమస్య ఉండడంతో స్థానికంగా పరిష్కారం కావాలని భావించిన ఆయన ఈ పథకాన్ని ఎంచుకున్నారని చెప్పారు. సౌర ఫలకాల ఏర్పాటు ఉద్యమాన్ని ప్రారంభించి వందలాది ఇళ్లకు విద్యుత్ అందించారని చెప్పారు. ఈ సౌర విద్యుత్తును ఆరోగ్య కేంద్రాలు, ఉపాధి కార్యక్రమాలకు వినియోగించడంతో మహిళలు, మత్స్యకారులు, కళాకారులకు లాభం చేకూరిందని ప్రధానమంత్రి వివరించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశ సాంప్రదాయ హస్తకళలు ప్రజల ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో పేర్కొన్నారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ కార్యక్రమం ద్వారా అనేక సమస్యలకు యువత సరైన పరిష్కారాలను అందిస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈరోజు పర్యటిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో వ్యవసాయ, పారిశ్రామిక వృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.